Hi friends, good morning. Actually నిన్న Video వేరేది పెడదాం అనుకున్నా, కానీ యాక్చువల్లీ నాకు మార్నింగ్ 8కి వెళ్ళిన, సో దానివల్ల లేట్ అయిపోయింది. నేను అసలు Video పెట్టినా గుర్తుకులేదు, పెట్టినా అనుకున్నా. తర్వాత చూసి మేబీ నేను Video పెట్టి ఓన్లీ షార్ట్లు పెట్టలేదు అనుకున్నా. తర్వాత నేను చెక్ చేసేసరికి వీడియోస్ అంటే ఆల్రెడీ నిన్నటిదే ఉంది. ఊరిని Video పెట్టలేదా అనుకున్నా. సరే మళ్ళీ నాకు అంత టైం లేకుండే, మళ్ళీ డ్యూటీ అయిపోయినాక నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేటప్పుడు అది మళ్ళీ మళ్ళీ ఎడిటింగ్ చేసుకుంటా వాయిస్ ఎన్హాన్స్ చేసి పెట్టి అప్పుడు దాన్ని అవుట్పుట్ తీసి తినేటప్పుడు అప్లోడ్ పెట్టిన. అది అప్పుడు ఉంది కాబట్టి అందుకే అప్పుడే అప్లోడ్ చేసిన. ఇయ్యలోపల ఇయ్యలటికి అప్లోడ్ చేస్తా. సో అదేం లేదు, నిన్నటిది నిన్నటిదే, ఇయ్యలటిది ఇయ్యలటిదే, అంటే చేంజ్ అయిపోయింది. ఈవెన్ డేట్ చేంజ్ అయినా 12 నెలలు దాటినా కూడా ఈ Video అంటే ఈ వీడియోనే అంతే. డైలీ వ్లాగ్ అన్నప్పుడు వ్లాగ్ పెట్టాల్సిందే. సో పెడతా. యాక్చువల్లీ ఇప్పుడు నాకు టైం ఉంటే, ఒకవేళ ఇప్పుడేం టైం లేదు ఉన్నది కానీ ఒకవేళ ట్రై చేస్తా. అది మన తీసింది ఉంది కదా, అది మళ్ళీ అప్లోడ్ చేస్తా. ఓకే, చేస్తా, పక్క చేస్తా. నేను ఇది పెండింగ్ పెట్టా. సో ఓకే, అయితే ఇవాళ లేట్గా ఈ లేవడం కాదు కానీ కొంచెం లేట్ అయింది అనుకోర్రి. కరెక్ట్ టైంకి లేచినా కానీ మళ్ళీ లేద్దాం ఎలా స్నానం చేద్దాంలే అని చేసిన. ఎట్లుంటుంది అంటే 5 నిమిషాలు 5 నిమిషాలు 5 నిమిషాలు ఎంచుకుంటా పోతే అది అర్ధ గంట అయిపోయింది. అలా అలారం మోగిన విషయం కూడా తెలియదు నాకు. లేస్తా, బిఫోర్ లేస్తా, ఒక 5 నిమిషాలు అటు ఇటు అయినా లేస్తా. కానీ అలారం వినక నేను చాలా అంటే చాలా రోజులు అవుతుంది. అలారం కన్నా ముందు లేవడం అలవాటు అయిపోయింది నాకు. ఓకే, ఇక్కడ వెనుక ఇల్లు కడుతున్నారు, అందుకే మొత్తం. అయితే మేబీ అంత లోతుగా చేస్తున్నారు అంటే పార్కింగ్ కోసం అనుకుంటా. పార్కింగ్ కాదు కానీ కింద బేస్మెంట్ బాగా మంచిగా వేయాలి కదా, సో అందుకే. సో ఫ్రెండ్స్, ఈ Video కొంచెం లెంత్ తక్కువ పెడతా, ఎందుకంటే సూది ఉంటుంది కాబట్టి ఇక మీకు కూడా ఒక్క నిమిషం చూసే వాళ్ళు కూడా చూస్తలేరు. ఓకే, ఇది ఇప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది Video నెక్స్ట్ ఇది, అంటే బయటకు పోయి తీసినాం కదా, సో మంచిగా అనిపిస్తుంది చూడుర్రి. ఓకే, ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Sai Media Works channel subscribe చేయండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఇలానే చేస్తున్నా, ఇదే Video ఉన్నాయి కదా అని మీకు బోర్ కొట్టచ్చు అని నాకు తెలుసు, నేను అర్థం చేసుకోవాలి. ఈవెన్ నేను చెప్తున్నా కదా, నేను ఫీల్ అవుతున్నా. నేను ఎందుకు ఒక Video చేసేటప్పుడు నేను మీ సైడ్ నుంచి కూడా ఆలోచించి నేను ఒక సబ్స్క్రైబర్లా కూడా ఆలోచించే వీడియో చేస్తా. ఓకే, ఇక్కడ అరబ్ కంట్రీస్లో వీడియోస్ చేయడం చాలా కష్టం. మీకు ఏంటంటే వీడియోస్ చేయడం ఈజీ, ఏదో అంటే వీడియో చేయడం అంటే ఈ నార్మల్ కంటెంట్ చేయడం ఈజీ, బట్ చాలా రిస్క్ కూడా ఉంటాయి. వెనక వాళ్ళు కనపడద్దు, ముందు వాళ్ళు కనిపించద్దు. ఆ బై మిస్టేక్ వాళ్ళకు ఏ రకంగా అనిపిస్తుంది ఎవరికి తెలియదు, ఎవడు ఎలా రియాక్ట్ అవుతాడో ఎవరికి అర్థం కాదు. వాడు మంచి అనిపిస్తుంది, వాడికి నచ్చది. అండ్ బై మిస్టేక్లో లేడీస్ వస్తుంది బాధ. నీకు ఇంటెన్షన్ ఇప్పుడు నేనే ఉన్నా ఇట్లా వీడియో మాట్లాడుతున్నా, ఇప్పుడు కార్ దగ్గర కార్ లాక్ ఓపెన్ చేద్దాం అలా అలా వచ్చారు అనుకో, నేను అబ్జర్వ్ చేయకుండా నేను ఇట్లా వీడియో మాట్లాడతా, వాళ్ళు ఏమనుకుంటారు, వీడు నన్ను తీస్తుండు అనుకుంటారు. తప్పు లేదు అక్కడ, ఇంటెన్షన్ ఏముంటుంది, వాళ్ళ ఇంటెన్షన్ అదని కాదు. అన్ఎక్స్పెక్టెడ్ చూసినప్పుడు ఎవరికి ఎలా అయినా అనిపిస్తుంది. సో ఇన్ని ఉంటాయి, సో అర్థం చేసుకోండి. Thank you.